Tirumala లడ్డూలో జంతువుల కొవ్వు కలిపారనే ఆరోపణలు ఏదైతే వివాదం జరుగుతుందో దానికి సంబంధించి షాద్నగర్లో ఇవాళ నిరసన ర్యాలీ జరిగింది. మనతో పాటు మాట్లాడటానికి బజరంగ్ దళ్ కార్యకర్తలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు నిరసన ర్యాలీ దేనికోసం, నిజంగానే తిరుమల పవిత్రతను గత వైసీపీ ప్రభుత్వం చెడగొట్టిందా లేదా అనే దానికి వాళ్ళ రియాక్షన్ ఏందో వాళ్ళు తెలుసుకుందాం. ఏంది అసలు తిరుమల లడ్డూకు సంబంధించి మీ రియాక్షన్ ఏంది?
అందరికీ నమస్కారం. గత వైసీపీ ప్రభుత్వం గతంలో చాలా ఆరోపణలు వచ్చినాయి. ఇది ఏంటంటే లడ్డు విషయంలో చాలా లేటుగా బయటికి వెళ్ళింది. అక్కడ ఉన్నటువంటి వైఎస్ జగన్ వాళ్ళ బంధువులు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి అయి ఉండొచ్చు. వీళ్ళందరినీ వాళ్ళ బంధువులను పెట్టుకొని ఆయన ఏ అక్రమాలు చేసినా బయటికి రాకుండా చూసుకున్నాడు. ఆ ప్రభుత్వం ఏదైతే దిగిపోయిందో ఇప్పుడు చంద్రబాబు గారి సాక్షాత్తు సీఎం కూడా దాని మీద ఆ విషయాలను బయటికి తీయడం జరిగింది. విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి గోవిందునికి గోమాంసంతో నైవేద్యం పెట్టిన ఘనత వైఎస్ఆర్సీపీది, వైఎస్ఆర్ జగన్కి ఇది దక్కుతుందని ఆరోపిస్తున్నాం. ముఖ్యంగా బజరంగ్ దళ్ ఒకటే డిమాండ్ చేస్తుంది. గతంలో మీ నాన్న కూడా 7 కొండలు లేవు, 2 కొండలు ఉన్నాయని చెప్పేసి అన్నప్పుడు అదే కొండల్లో కలిసిపోయిండు. నువ్వు కూడా ఇదే విధంగా ఎర్రచందనం స్మగ్లింగ్ కావచ్చు, సప్తగిరిలో రాముని పైన అనుచిత వ్యాఖ్యలు చేసినావు. అక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ టికెట్ల మీద కూడా జెరూసలేం యొక్క ముద్రను వేసిన ఘనత నీకు దక్కుతుంది. అక్కడ ఉన్నటువంటి ఫుడ్ను కూడా నాణ్యత లేకుండా చేసినావు. ఇవన్నీ కూడా నీ అటువంటి ప్రభుత్వ హయాంలో వీరన్నింటినీ బంధువులందరినీ అడ్డం పెట్టుకొని వైఎస్ సుబ్బారెడ్డి కావచ్చు, కరుణాకర్ రెడ్డి కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ అడ్డు పెట్టుకొని నువ్వు ఈ ఆరోపణలు బయటకు రాకుండా చూసుకున్నావు. జగన్ ఒకటే చెప్తున్నాం, మీ అందరు గుర్తుపెట్టుకోండి, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఏడుకొండల స్వామి వారిని నువ్వు ఈ విధంగా అపవిత్రం చేసినావు. గతంలో అక్కడ ఉన్నటువంటి మహిళా యూనివర్సిటీని కూడా అపవిత్రం చేసి అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు తీసి శిలువలు నిర్మించిండ్రు. ఈ అన్నిటిని కూడా ఇవన్నీ బయటకు వస్తాయి. సిట్టింగ్ జడ్జి తోటి అక్కడ విచారణ జరపాలి. ఇవన్నిటిని దోషులను రాజకీయ పరిణామాలకు తావు లేకుండా వీళ్ళందరినీ శిక్షించాలని చెప్పేసి బజరంగ్ దళ్ కోరుకుంటుంది. లేదనుకో నీ ఇల్లు ముట్టడి చేసిన భవిష్యత్తులో ఇప్పుడు నువ్వు ఎక్కడ కనిపించినా కూడా గుడ్డలు కూడా తీసి బజరంగ్ దళ్ కొడుతుందని చెప్పేసి ఈ విధంగా షాద్నగర్ గడ్డ మీ నుంచి హెచ్చరిస్తున్నాం.
అయితే తిరుమల లడ్డూకు సంబంధించి తాము ఎలాంటి నెయ్యిలో ఎలాంటి కల్తీ జరగలేదని చెప్పి వైసీపీ చెప్తుంది. కేవలం టీడీపీ ఆరోపణలు మాత్రమే అని అంటుంది. దాని మీరు
ఇదే నువ్వు దోషం చేయకుంటే నువ్వు బయటికి రా. బయటికి వచ్చేసి అక్కడ ఉన్నటువంటి బోర్డు ఏదైతే మనకు అందరి పత్రికా ముఖంగా విడుదల చేసిర్రు, దాన్ని నువ్వు ఖండించు. నువ్వు ఎందుకు ఖండించలేకపోతున్నావు? ప్రతి చిన్న విషయానికి రోజా బయటకు వచ్చి జగనన్న జగనన్న అని చెప్పి మాట్లాడుతుంది కదా, ఈ విషయంలో ఎందుకు మాట్లాడతలేదు? నువ్వు దోషివైతే, నువ్వు నిర్దోషివైతే ఒకవేళ బయటకు వచ్చి చెప్పు. ఈ ఆరోపణలు అందరూ వింటారు కదా, నువ్వెందుకు దాచుకుంటున్నావు? ఇంతవరకు ఎందుకు నువ్వు బయటికి రాలేకపోతున్నావు అని చెప్పేసి పరిషత్ హెచ్చరిస్తుంది.
తిరుమలను పవిత్రంగా ఉంచాలంటే ఇకపై ఎలాంటి చర్యలు తీసుకోవాలంటున్నారు?
ఈ వైసీపీ ప్రభుత్వం గోవిందునికి గోమాంసంతో నైవేద్యం పెట్టిన ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి పూజ స్వామీజీలను, సాధు సంతులందరినీ అందరినీ ఇప్పుడున్నటువంటి టీడీపీ ప్రభుత్వం అయినా అందరినీ స్వామీజీలను తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి తిరుమల తిరుపతి పుర వీధులన్నిటినీ శుద్ధి చేయాల్సిందిగా గోమాంసంతో ఏ విధంగా నైవేద్యం చేసిరో గోమూత్రంతో పవిత్రతను కాపాడాలని చెప్పేసి కోరుతున్నాం.
ఇది ఓవరాల్ గా తిరుమల లడ్డు కల్తీ వివాదంపై బజరంగ్ దళ్ వ్యక్తపరుస్తున్న అభిప్రాయం. ఖచ్చితంగా తిరుమలను శుద్ధి చేయాల్సిన అవసరం ఉందని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. ఇది TV11 Shadnagar గొంతుక, నిత్యం ఎగిరే ధిక్కార పతాక.